మరణం ఎందుకు ముఖ్యమైనది అనే ప్రాముఖ్యతను ఇప్పుడు చక్కటి కథ ద్వారా విందాం. పుట్టిన ప్రతి జీవి మరణించవలసిందే. ఇది సృష్టి యొక్క ధర్మం కూడా. మానవులు ఒకరిపై ఒకరు ఆధిపత్యాన్ని ఇస్తూ ఉంటారు. ఒకసారి రాజుగారు తన రాజ్యంలో గురువు గారిని పిలిచి తాను ఎప్పుడో రోజు మరణిస్తానని, తనకి మరణం అన్నదే లేకుండా ఉండే మంత్రాన్ని కానీ ఔషధాన్ని కానీ ఇవ్వమని గురువు గారిని అడుగుతారు రాజు. అప్పుడు గురువుగారు, సరే ఒక పని చేయి, నువ్వు అలా ముందుకు వెళుతూ ఉంటే అడవిలో ఒక పాత బావి ఉంటుంది, ఆ బావిలో నీరు మీరు తాగారంటే మీకు మరణం అన్నదే ఉండదు అని చెప్తే గురువుగారు చెప్తారు. సరే అని చెప్పి మొన్నాడు రాజుగారు బయలుదేరుతారు అడవిలోకి. వెళ్ళగా వెళ్ళగా గురువుగారు చెప్పిన బావి కనిపిస్తుంది. అందులో ఉండే నీళ్ళని కష్టం మీద తోడి తాగబోతూ ఉంటే అక్కడే పక్కన మూలుగులు వినిపిస్తాయి. ఎవరా ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నారు అని చెప్పి చూస్తే అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు కూర్చొని ఒకళ్ళు బాధలు ఒకళ్ళు చెప్పుకుంటూ మూలుగుతూ ఉంటారు. ఇది ఏంటి ఈ అడవిలో మీరు ఇక్కడ కూర్చున్నారేంటి అని చెప్పి అడిగితే, ఏమీ లేదు, మాకు మరణం అన్నది లేకుండా ఉండడం గురించి మేము ఇక్కడికి వచ్చి ఈ బావిలో నీరు తాగిన తర్వాత మాకు మరణం అన్నదే లేదు, కనుక మేము ఇంటికి వెళితే మా కొడుకులు, మనవలు, మనవరాళ్ళు, కోడళ్ళు అందరూ చనిపోయారు, కానీ మేము ఇంకా బతికే ఉన్నాము. తర్వాత మమ్మల్ని చూసేవారే లేకపోబట్టి మళ్ళీ ఇక్కడికే వచ్చి కూర్చొని బాధపడుతున్నామని చెప్పి చెప్తారు ఆ ముగ్గురు వ్యక్తులు. అమ్మ బాబోయ్ ఇదేంటిది అని చెప్పి రాజుగారు మళ్ళీ గురువుగారి దగ్గరికి వస్తారు. అంతా చెప్పిన తర్వాత ఆయన, అవుతే నీ కోరిక మరణమన్నది లేకుండా యవ్వనంగా ఉండాలనా, అవుతే ఒక పని చేయి, ఇలా ముందుకు వెళుతూ వెళుతూ ఉంటే అక్కడ చక్కటి పళ్ళ చెట్టు ఉంటుంది, ఆ అందులో ఉండే ఒక పండుని మాత్రము తీసుకుని తిన్నావంటే నువ్వు నిత్య నూతన యవ్వనంగా ఉంటావు, మరణము కూడా ఉండదని చెప్పి గురువుగారు రాజుగారికి చెప్తారు. మళ్ళీ రాజుగారికి ఆశ మొదలవుతుంది. సరే అని చెప్పి వెళ్ బయలుదేరుతారు. గురువుగారు చెప్పినట్టే ఆయనకి పళ్ళ చెట్టు కనిపిస్తుంది. అక్కడ ఒక పండు తీసుకొని తిందామనుకునే సమయంలో నలుగురు వ్యక్తులు ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటూ కనిపిస్తారు. ఇదేంటి మీరు ఇక్కడున్నారేంటి, ఎందుకు కొట్టుకుంటున్నారని చెప్పి రాజుగారు అడిగితే, ఏమీ లేదు స్వామి, మాకు నా వయసు నూట యాభై, నా పక్కనున్న వ్యక్తి వయసు రెండు వందల సంవత్సరాలు, ఆయన మా తండ్రి గారు, నాకు ఇప్పటి వరకు ఆస్తి ఇవ్వకుండా ఇక్కడొచ్చి కూర్చున్నారు అంటూ మొదటి వ్యక్తి చెప్తాడు. అప్పుడు రెండో వ్యక్తి, చూడండి స్వామి, నా పక్కనుండే ఆయన మా నాన్నగారు, ఆయనే నాకు ఆస్తి ఇవ్వనప్పుడు నా కొడుక్కి నేనెలా ఇవ్వను, ఆయన మా నాన్నగారి వయసు రెండు వందల యాభై సంవత్సరాలు అంటాడు.
వ్యక్తి నా వయస్సు రెండు వందల యాభై అవుతే పక్కన ఇంకో వ్యక్తి నాతో దెబ్బలాడుతున్న ఆయనది మూడు వందల సంవత్సరాలు. కనుక ఆయన నాకు ఆస్తి ఇవ్వనప్పుడు నేను నా కొడుక్కి, మనవడికి, ముని మనవలకి ఎలా ఇవ్వను అంటూ అందరూ కొట్టుకుంటున్నాం అని చెప్పి చెప్తారు ఆ నలుగురు వ్యక్తులు. ఇంత దారుణంగా ఉంటుందా మరణం లేకుండా ఉండడము అంటూ భయపడుతూ మళ్ళీ తన రాజ్యంకి వచ్చేస్తారు రాజుగారు. తర్వాత గురువు గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇలాంటివేమీ వద్దు, సృష్టి కార్యం ఎలా జరగాలో అదే చక్కగా ఉంటుంది. ఎందుకంటే పుట్టిన ప్రతి వ్యక్తి మరణిస్తేనే కొత్తగా మళ్ళీ రావడానికి, సృష్టి నడవడానికి కూడా మూల కారణమవుతాం. కాబట్టి అతి బలవంతం మీద మన కోరికలతో దీనితో మనం బతికి సాధించేదేముంది? ఉన్నంతకాలం మనము మంచి పేరుతో పనులు చేస్తూ పది మందికి సేవ చేస్తూ ఉండడమే కదా ఉత్తమోత్తమమైన జీవితం. అదే కదా భగవంతుడు గురువులు చెప్పేది. కనుక నాకు అలాంటి జీవితమే కావాలి కానీ ఇలాంటి వింత కోరికలు నాకు వద్దు అంటూ గురువు గారికి నమస్కారం చేసి రాజ్యానికి వెళ్ళి ఇంకా చక్కగా పరిపాలన చేస్తూ ప్రజలకు ఏ కష్టం రాకుండా మంచి రాజుగారని చెప్పి పేరు సంపాదించుకుంటారు ఆ రాజుగారు. కనుక పుట్టిన ప్రతి వ్యక్తి మరణిస్తాడు. దాని గురించి మనిషి భయపడుతూ వెంపర్లాడితే దానివల్ల కష్టాలు తప్ప సుఖం ఎక్కడా ఉండదని చెప్పి ఈ కథ మనకు అర్థమవుతోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.